Welcome to Star9 News.
Indukurpet మండలంలోని మైపాడు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వేమిరెడ్డి దంపతులు హామీ ఇచ్చారు. శుక్రవారం నాడు వారు అభిమానుల నడుమ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, ప్రసన్న నీ వెంట ఉంటే మంచివాళ్ళు, నిన్ను వదిలేసిన వాళ్ళందరూ అవినీతి పరులా అని ఆమె ప్రశ్నించారు. అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదన్నారు. నీవు నియోజకవర్గంలో చేసిన ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, మట్టి మాఫియాలు చూస్తేనే నీ అవినీతి అర్థమవుతుందన్నారు. ఓ మహిళ ఎన్నికల్లో పోటీ చేస్తుంటే తట్టుకోలేక నీవు ఏదేదో మాట్లాడుతున్నావని అన్నారు. ఆమె chandrababu naidu గెలిస్తేనే భవిష్యత్తుకు గ్యారంటీ అని చెప్పారు. ఆయన ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఈ నెల 13వ తేదీన జరగబోవు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ప్రతి ఒక్కరికి 2 బోర్డులు ఉంటాయని, ఆ 2 ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి మా ఇద్దరిని గెలిపించాలని ఆమె కోరారు.
మీకందరికీ తెలుసు కళ్యాణ్ ఎటువంటి వాడో. కాబట్టి మీరందరూ రేపు రాబోయే మే 13వ తేదీ ఈ ఇందుకూరుపేట మండలంలో ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అసత్య ప్రచారాలు, ఈ మండలంలో ఎంతమంది ఎన్ని ఊర్ల నుంచి పోయారో నాయకులు ప్రతి ఊరికి పోయి వాళ్ళందరినీ తిట్టి వాళ్ళని అవినీతి పరులుగా చిత్రీకరించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపోయాడు. అందులో.